ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్వీకరించిన అర్జీలకు అర్జీదారులు సంతృప్తి చెందేలా నాణ్యమైన పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీదారుల నుంచి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అర్జీలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా joint collector Lavanyaveni, DRDA PD R Vijayaraju, ఏలూరు RDO NSK Khajavali, special deputy collector M Mukkanti తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అర్జీలకు అధికారులు క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా విచారణ చేయాలని చెప్పారు. అర్జీదారుడు సంతృప్తి చెందేలా నిర్ణీత గడువులోపు తప్పనిసరిగా నాణ్యమైన పరిష్కారం చూపాలని అన్నారు. వయోవృద్ధుల సంక్షేమ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. పోలవరం మండలం ఎల్ఎన్డిపేటకు చెందిన సిహెచ్ వీర్రాజు అర్జీ ఇస్తూ తమ ఇల్లు అగ్ని ప్రమాదానికి గురైందని ఇల్లు మంజూరు చేయాలని కోరారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పాప ఎవరి దగ్గర ఉంది? గవర్నమెంట్ మేమే తీసుకుంటామా? మీ దగ్గరికి ఉండాలా? మేమే తీసుకోవాలి? హోమ్లో పెడతావా?
మేడం గారు. ప్రాజెక్ట్ లీడ్ అయింది.
రికార్డింగ్లో ఉన్నప్పుడు రెడ్లో పడుతుంది.
4 B Manikyam.